నమస్తే, welcome to our channel. మనతో పాటుగా సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, వైఎస్ఆర్ జిల్లాలో పులివెందుల, ఒంటిమిట్ట జెడ్పీటీసీ స్థానాలతో పాటు వివిధ జిల్లాల్లోని మూడు ఎంపీటీసీ స్థానాలు, రెండు గ్రామ పంచాయతీల సర్పంచ్ ఎన్నికలకు రాష్ట్ర ఎన్నికల కమిషనర్ నోటిఫికేషన్లు జారీ చేశారు. పులివెందుల, ఒంటిమిట్ట జెడ్పీటీసీ స్థానాలు, మణీంద్రం, వేపకంపల్లి, విడవలూరు ఎంపీటీసీ స్థానాలకు పన్నెండున పోలింగ్ నిర్వహించినట్లు తెలిపారు. పద్నాలుగవ తేదీన ఓట్లను లెక్కిస్తారని పేర్కొన్నారు. మరి మొత్తం రాష్ట్రం మొత్తం కూడా పులివెందుల బై ఎలక్షన్స్ పైనే చూస్తున్నారు సార్. ఉత్కంఠంగా కూడా మారింది. మరి అక్కడ ఏం జరుగుతుంది, ఏంటి మీ విశ్లేషణ?
ఇక్కడ ఎందుకు ఇంత ఆసక్తి, మొత్తం రాష్ట్రం మొత్తం అటువైపే ఎందుకు చూస్తున్నారు అంటే, పులివెందుల పులి ఉన్నాడు కదా మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఆయన తీసుకొచ్చిన హైప్ అన్నమాట. మొత్తం ఇప్పుడు ఆ స్థానాలకి బై ఎలక్షన్లు జరుగుతున్నాయి. ఏముంది అందులో పెద్ద గొప్ప విషయం ఏముంది? బై ఎలక్షన్లు జరిగితే వదిలేయచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు అంటే, వైఎస్ అవినాష్ రెడ్డిని పంపించి ఈ స్థానం మనం ఎట్లన్నా గెలవాలి అని మొదలుపెట్టాడు. ఎట్లయినా సరే పులివెందుల జెడ్పీటీసీ మనం ఎట్లయినా గెలవాలి, నువ్వు చూడు అంటే అక్కడ వైఎస్ అవినాష్ రెడ్డి తన మార్కు రాజకీయం మొదలుపెట్టాడు.
అందుకేనా సార్ ఎప్పుడు బయటికి రాని, అంటే చాలా రోజుల నుంచి బయటికి రాని అవినాష్ రెడ్డి ఇప్పుడు బయటకు వచ్చి
తిరుగుతున్నాడు, ఊరూరు తిరుగుతున్నాడు, మనిషి మనిషిని కలుస్తున్నాడు. తన మార్కు రాజకీయం మొదలుపెట్టిన తర్వాత అక్కడ పులివెందుల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఉన్నాడు Btech Ravi. ఆయన అక్కడ కంటెస్టెడ్ ఎమ్మెల్యే, స్వల్ప తేడాతోటి ఓడిపోయాడు, అది వేరే విషయం. ఆయన ఏం చేశాడు, ఈ పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక జరుగుతున్నది, మరి మన ఏర్పాట్లు మనం చేసుకోవాలి కదా అని చెప్పి ఆయన వాళ్ళ పార్టీ వాళ్ళతోటి వాళ్ళతో మాట్లాడుకొని క్యాంపెయిన్ మొదలుపెట్టాడు. క్యాంపెయిన్ మొదలుపెట్టిన తర్వాత అక్కడ పరిస్థితులు అనూహ్యంగా మారిపోయినాయి. మొత్తం అన్ని అందరూ కూడా ప్రజల నుంచి బాగా విపరీతమైన స్పందన వస్తూ ఉన్నది తెలుగుదేశం పార్టీకి. Btech Ravi చెప్పాడు, ఇట్లా మంచి స్పందన వస్తున్నదండి, ఇంకా కొంచెం మనం ఇక్కడ కొంచెం కాన్సన్ట్రేట్ చేసుకుంటే మనం పులివెందులు కొట్టేస్తామండి అని ఆయన ఏదో రిపోర్ట్ ఇచ్చినట్టున్నాడు. మనకు అవన్నీ తెలియవు. కానీ దాంతో ఏమైంది అంటే వెంటనే ఆదినారాయణ రెడ్డి ఎమ్మెల్యే, తర్వాత Kadapa M L A Madhavi Reddy, T D P polit bureau member Srinivasa Reddy, వీళ్ళందరూ కూడా వీళ్ళు కూడా వెళ్ళి మేము కూడా క్యాంపెయిన్లో పార్టిసిపేట్ చేస్తాము అని చెప్పి వాళ్ళు వచ్చారు. ఇన్ఛార్జి మంత్రి సవిత సవితమ్మ కూడా వాళ్ళు కూడా వెళ్ళి ప్రచారం చేస్తున్నారు. సహజం కదా, మరి వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేయాలి కదా.
వాళ్ళకి విపరీతమైన రెస్పాన్స్ వస్తున్నది ప్రజల్లో నుంచి. ఈ రెస్పాన్స్ చూసిన తర్వాత వైసీపీలో క్షేత్రస్థాయిలో ఉన్న నాయకులందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వచ్చి తెలుగుదేశంలో చేరుతున్నారు. తెలుగుదేశం పార్టీలో చేరుతుంటే జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు అంటే, అదేందా వాళ్ళు తెలుగుదేశంలో చేరుతున్నారు వాళ్ళని ఆపండి అంటే, అక్కడ వైసీపీ లీడరు సతీష్ రెడ్డి కానీ ఈ అవినాష్ రెడ్డి వీళ్ళందరూ కూడా వాళ్ళని బెదిరించటం మొదలుపెట్టారు. మీరు మళ్ళీ మేము అధికారంలోకి వస్తాం, మా మామూలు ఉంది కదా, రప్పరప్ప ఉంది కదా, మళ్ళీ మేము అధికారంలో మీ అంతు తెలుస్తాం, మీరు మీరు ఎక్కడిపోతారు, తెలుగుదేశంలోకి ఎట్టపోతారు మీరు అని బెదిరించటం మొదలుపెట్టారు. బెదిరించటం మొదలు పెడితే వాళ్ళు ఇదేంటండి మేము రాజకీయంగా మేము తెలుగుదేశం పార్టీ, Btech Ravi ఏం చేస్తున్నాడంటే మొత్తం పులివెందుల నియోజకవర్గం మొత్తం ఓడిపోయిన నెక్స్ట్ డే నుంచే విస్తృతంగా పర్యటిస్తూనే ఉన్నాడు, ప్రజల్ని కలుస్తూనే ఉన్నాడు. వాళ్ళకి ఈ తల్లికి వందనం స్కీమ్ వచ్చిందా లేదా కనుక్కున్నాడు. నిన్న మొన్న ఈ అన్నదాత సుఖీభవ పెడితే మొత్తం రైతులందరినీ వాళ్ళ ఇది చేశాడు. ఇంతకు ముందు అంటే ఇవన్నీ చేయటానికి ముందు నీటి సంఘాల ఎన్నికలు జరిగితే మొత్తం Btech Ravi మొత్తం అన్ని స్వీప్ కొట్టాడు, మొత్తం అంత తెలుగుదేశం వాళ్ళే గెలిచారు నీటి సంఘాల ఎన్నికల్లో. అది చూసిన తర్వాత పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక మీద జగన్మోహన్ రెడ్డికి డౌట్ వచ్చి సతీష్ రెడ్డిని అవినాష్ రెడ్డిని వీళ్ళందరినీ పెట్టి మనం ఎట్లయినా సరే అది గెలవాలని ఒత్తిడి తీసుకొస్తూ ఉంటే ఆ ఒత్తిడి భరించలేక ఒకవైపు, రెండో వైపు ఏమో తెలుగుదేశం పార్టీ అన్ని సంక్షేమ కార్యక్రమాలు చేస్తుంది. అక్కడ మొత్తం అందరికీ పెన్షన్లు ఇవ్వటం కానీ చాలా లిబరల్గా రాష్ట్రం మొత్తం అయితే ఎట్లయితే ఇస్తున్నారో పులివెందుల్లో కూడా అట్లాగే ఇస్తున్నారు. మామూలుగా ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కుప్పంలో ఎవడికి ఇచ్చేవాడు కాదు, చంద్రబాబు కాన్స్టిట్యున్సీ కాబట్టి అక్కడ భరత్ అనే ఒక అతన్ని పెట్టి ఆ ఎమ్మెల్సీ అనమాట, అతనికి ఎమ్మెల్సీ ఇచ్చి అతను చెప్పిన వాళ్ళకే ఇచ్చేవాడు.
చంద్రబాబు
కానీ పులివెందుల్లో అట్లా చేయటల్లా. పులివెందుల్లో ఆయన Btech Ravi కావాలండి అని చెప్పితే ఇస్తున్నారు, లేదు సర్వే చేసుకొని ఆ నామ్స్ ప్రకారం గవర్నమెంట్ నిబంధనల ప్రకారం అర్హులైన వాళ్ళందరూ ఏ పార్టీ వాళ్ళు అనేది చూడకుండా అందరికీ ఇస్తున్నారు సంక్షేమ పథకాలు. దాంతో ఏమైపోయింది, ప్రజల్లో ఒక రకమైన ఆలోచన వచ్చింది.
ఆ రోజున మనం జగన్మోహన్ రెడ్డికి ఓట్లేసాము, ఈ విషయం మన Btech రవికి ఓటేయలేదు, ఈ విషయం తెలిసినా కానీ కూటమి ప్రభుత్వం మన సంక్షేమ పథకాలను ఆపటం లేదు అన్న ఒక ఒక స్థిరమైన నిర్ణయానికి వచ్చి ప్రజలందరూ తెలుగుదేశం వైపు చూస్తూ ఉన్నారు. ఇది అక్కడ క్షేత్రస్థాయిలో జరుగుతున్నది. ఈ క్షేత్రస్థాయిలో జరుగుతున్న ఈ మార్పుల్ని చూసి తట్టుకోలేక ఈ సతీష్ రెడ్డి, ఈ అవినాష్ రెడ్డి, ఈ గ్యాంగ్ అంతా ఉంది కదా, వీళ్ళు దాడులకి తెగబడుతూ ఉన్నారు. దాడులకి తెగబట్టమే కాకుండా వీళ్ళు ఒక ప్రచారాన్ని తీసుకొచ్చారు. స్థానిక సంస్థల ఎన్నికలు ఎవరు నిర్వహిస్తారు? ఎన్నికల కమిషన్ నిర్వహిస్తుందా? లేదు రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తుందా? పోలీసుల సహాయంతో నిర్వహి అని రకరకాల ఒక అపోహల్ని క్రియేట్ చేయడానికి శతవిధాల ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి టైంలో స్థానిక సంస్థల ఎన్నికలు ఎట్లా ఎట్లా నిర్వహించాడో అందరికీ తెలుసు కదా. వేరే వాళ్ళని నామినేషన్ కూడా వేయకుండా అడ్డుకున్నారు కదా. మరి ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా? నామినేషన్ వేసాడు కదా, నీ క్యాండిడేట్ కూడా నామినేషన్ వేసాడు కదా, అందరూ ప్రచారం చేసుకుంటున్నారు కదా. నీ అవినాష్ రెడ్డి వెళ్తున్నాడు, ప్రచారం చేస్తున్నాడు కదా, పోలీసులు ఆపుతున్నారా? నీ సతీష్ రెడ్డి వెళ్తున్నాడు, ఊరూరు తిరుగుతున్నాడు, ఎవరిని ఆపారా? సతీష్ రెడ్డి బెదిరిస్తూ ఉంటే అడ్డుకుంటున్నారు. నువ్వు బెదిరించద్దు, ప్రచారం చేసుకో అని పోలీసులు కూడా చెప్తూ ఉన్నారు. అందుకని ఇటువంటి పనులన్నీ చేస్తున్న జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్ ఈ రోజున పులివెందుల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి వస్తున్న స్పందన చూసి భయం పుట్టుకొని మొత్తం ఇవాళ సాక్షి పేపర్ ఇటు తిరగాయండి, మొత్తం అన్ని పులివెందుల గురించి వార్తలే. ప్రజాస్వామ్యం ఎక్కడికి పోయింది అంటాడు.
వైసీపీ కార్యకర్తల్ని టార్గెట్ చేస్తున్నారని కూడా అంటారు.
ప్రజాస్వామ్యం సురక్షితంగా ఉంది, సురక్షితంగా లేని మీ పార్టీ. అది తెలియక ప్రజాస్వామ్యానికి ఏమైంది అని ఓ పెద్ద పుంకాలు పుంకాలుగా రాసుకుంటున్నారు. మీరు ఎన్ని రాసుకున్నా నిబంధనల ప్రకారం ఎన్నికలు జరుగుతున్నాయి. అక్కడ గెలుపు ఓటములు ఎవరివి అనేది ఎలక్షన్ తర్వాత ప్రజలు నిర్ణయిస్తారు. ఇప్పుడే మీరు కంగారు పడాల్సిన అవసరం ఏముంది? క్షేత్రస్థాయిలో తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉంటే తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్ గెలుస్తాడు. తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా లేకపోతే మీ క్యాండిడేట్ గెలుస్తాడు. మీరు ఎవరి ప్రచారం వాళ్ళు చేసుకోవాలి. కానీ క్షేత్రస్థాయిలో ఉన్న పరిస్థితి ఆధారంగా పార్టీ మారి వస్తున్న నాయకులని నువ్వు బెదిరించటం ఏంటి?
మళ్ళీ మీ అంతు చూస్తానని చెప్పటం ఏంటి? మళ్ళీ మేము ఒక మూడేళ్లలో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత నీ తాట తీస్తామని వాళ్ళని బెదిరించి రప్ప రప్ప డైలాగులు చెప్పటం ఎంతవరకు కరెక్టు? తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరినన్నా ఇగో ఏంటంటే మేము బెదిరించారు అని ఎవరన్నా కంప్లైంట్ చేశారా? ఎక్కడైనా అటువంటి కంప్లైంట్లు ఉన్నాయా? తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళు ప్రజాస్వామ్యబద్ధంగా ప్రచారం చేసుకుంటూ ఉన్నారు. నువ్వేం చేస్తున్నావు? ప్రత్యర్థుల్ని బెదిరిస్తూ ఉన్నావు. నీ పార్టీలో నుంచి ఎవరన్నా వెళ్ళిపోతే వాళ్ళని బెదిరిస్తూ ఉన్నావు. మరి వాళ్ళకి రక్షణ కల్పించాల్సిన బాధ్యత పోలీసులది కదా. ఇక్కడ క్షేత్రస్థాయిలో ఏంటి అంటే మొత్తం అంతా కూడా పులివెందుల నియోజకవర్గం అంతా కూడా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వము వీళ్ళు చేస్తున్న పనులకి ప్రజలందరూ కూడా ఆకర్షితులై ఉన్నారు. ఇది ఇప్పుడు కాదు, మొన్న జరిగిన అంటే పదమూడు నెలల కిందట జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో జగన్మోహన్ రెడ్డి అప్పటికి ముఖ్యమంత్రిగా ఉండి పులివెందుల్లో ఎంతోమంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, అంటే పోలింగ్ బూతులుగా మేము ఉంటాము అని పేరిచ్చిన కార్యకర్తల్ని పట్టుకొని పోలీసులు అక్రమ కేసులు పెట్టి మేము పోలింగ్ ఏజెంట్లుగా మేము ఉండము అని రాయించుకొని బెదిరించి వాళ్ళని పంపించేశాడు. అయినా సరే మొత్తం అన్ని పోలింగ్ బూతుల్లో అన్ని పోలింగ్ బూతుల్లో తెలుగుదేశం పార్టీ ఏజెంట్లని ఈసారి Btech Ravi పెట్టాడు మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో. పెట్టిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి ఈ ఇవన్నీ తెలుసుకొని, మరీ దరిద్రమైన విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో ఓటర్లకి డబ్బులు కూడా పంచుకున్నాడు తను గెలవటానికి, తను ఓడిపోతే కష్టం అని. ఎందుకు అంటే ఆయన మిసెస్ వెళ్ళి ప్రచారం చేస్తేనే పాస్బుక్ మీద నీ మీ ఆయన ఫోటో వేసుకుంటున్నాడు, అది తీసేయమని చెప్పు పో అని ఎదురు తిరిగారు కదా. మహిళలు ఎదురు తిరిగారు. లింగాల మండలంలో మహిళలు అయితే ఎదురు తిరిగారు
Why not one seventy five, why not Kuppam అన్న పరిస్థితి why not Pulivendula అవుతుంది అని చెప్పి
అనే పరిస్థితికి వచ్చింది, తిరగబడిపోయిందని చెప్పి గత అసెంబ్లీ ఎన్నికల్లోనే డబ్బులు పంచి గెలిచాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు పరిస్థితి మొత్తం కూడా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్నది. అందరూ కూడా అక్కడ కష్టపడి పనిచేస్తూ ఉన్నారు, ప్రజల్ని కన్విన్స్ చేస్తూ ఉన్నారు, చెప్తూ ఉన్నారు. ఈ డెమోక్రటిక్ ప్రాసెస్ జరుగుతున్నప్పుడు వాస్తవ పరిస్థితి అర్థమయ్యి వైసీపీ వాళ్ళు గగ్గోలు పెడుతున్నారు.
మరి పులివెందుల్లో టీడీపీకి వస్తున్నటువంటి స్పందనను చూసే ఇటువంటి ప్రచారాలకు వైసీపీ తెరలేపుతుందని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.